Welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియో మొదటిసారి చూస్తే మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో నేను ఇది స్వీట్ షాపుల్లో దొరికే దాల్ మిక్చర్ అండి, దాల్ ముడి మిక్చర్ అని కూడా అంటారు దీన్ని. ఆ మిక్చర్ అనేది ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చెప్తాను. ఇది దీన్ని ముడి ఎర్ర కందిపప్పు అని అంటారండి, దీన్నే దాల్ ముడి అని కూడా అంటారు. ఈ పప్పు సూపర్ మార్కెట్లో కానీ బయట స్టోర్స్లో దొరుకుతుంది. దాన్ని తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకుందామండి. నీట్గా ఏరుకొని దానిలో వేస్టేజ్ ఉంటుంది, ఏరుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ పట్టి ఒక నైట్ ఫుల్ఫిల్గా ఒక నైట్ ఈ పప్పును నాననీయాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది ఈ విధంగా నీట్గా నానిపోయి ఉంటుంది. చూడండి, బాగా నానిపోయింది. పప్పు ఇట్లా అవుతే అర్థమైపోతుంది చాలు వన్ నైటు. ఈ విధంగా మనం ఒక స్ట్రైనర్ తీసుకొని దానిలో వడకట్టేసుకొని నీళ్ళన్నీ వడారిపోవాలండి. తర్వాత దీన్ని మనం ఒక పల్చటి క్లాత్ పైన ఆరబెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, నీళ్ళంతా వడారిపోయాయి. ఇప్పుడు ఒక పల్చటి క్లాత్ తీసుకొని జస్ట్ ఆరబెట్టుకోవాలండి, ఎండలో కాదు, ఇంట్లోనే జస్ట్ ఆరబెట్టుకుందాము. ఈ విధంగా పల్చటి క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. ఇవి జస్ట్ ఒక గంట గంటన్నర సేపటికి చెమ్మంతా పీల్చేసుకొని నీట్గా ఆరిపోతాయండి ఈ పప్పు. అందుకోసం అని చెప్పి ఈ విధంగా ఆరబెట్టుకుందాము. ఒక గంట తర్వాత ఈ విధంగా చూడండి ఆరిపోయాయి, పప్పు నీట్గా డ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో వేయించుకోవాలండి పప్పుని. కొంచెం ఓపిక చేసుకుని ఇంట్లో తయారు చేసుకుంటే చాలా ఈజీ అండి ఇది. ఈ విధంగా ఒక జాలీ గంట లాంటిది తీసుకొని దానిలో అయితే నీట్గా వస్తుందండి. అంటే దేవుకునేది చాలా కష్టంగా ఉంటుంది, అందుకని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇది వేగింది లేనిది ఒక గింజ వేసుకొని చూస్తే నోట్లో అర్థమవుతుంది. చూడండి, మంచి కలర్లో వేయించుకోవాలి మాడిపోకుండా. చూడండి, పప్పు పగిలి ఏగిపోతుంది. ఆ విధంగా ఒక టిష్యూ వేసుకొని వేసుకుంటే ఈ విధంగా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా పీల్చేస్తుంది. అదే ప్యాన్లో అదే ఆయిల్లో మళ్ళీ జీడిపప్పు కూడా కొంచెం రోస్ట్ చేసుకుందాము. ఇది కూడా మాడిపోకుండా పక్కన తీసి పెట్టుకుందాము. ఈ విధంగా తీసేసుకొని దానిలో యాడ్ చేసేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి మనం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఇదే గింటలో ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది ఆయిల్లో ప్రాసెస్. ఇది కూడా వేయించుకున్న తర్వాత ఇది కూడా ఆ మిక్చర్లో యాడ్ చేసుకుందాము. వేగిపోయింది చూడండి. ఇప్పుడు దానిలో యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు మనకి ఇందులోకి సేవ్ కావాలి కాబట్టి, అంటే అది వాంపూస్ టైపు, ఈ విధంగా మనం శనగపిండిని తీసుకుందాము. జల్లించుకొని శనగపిండిని తీసుకొని కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. కొంచెం చాలండి, మళ్ళీ మిక్చర్లో కూడా సాల్ట్ వేస్తాం, కారం వేస్తాం కాబట్టి. కానీ కొంచెం కారం కూడా మిక్స్ చేసుకుంటారు నచ్చిన వాళ్ళు. నేను మిక్చర్లో యాడ్ చేస్తాను కాబట్టి ఇప్పుడు కారం ఇందులో వేయట్లేదు. ఈ విధంగా నీట్గా మనుగుబులుకి మనం ఏ విధంగా కలుపుకుంటామో చూసుకుంటూ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది పిండి కొంచెం జారుడుగా ఉండాలంతేను, అంటే పూస దిగే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వాంపోస్ చిట్లండి, ఇవి ఎంత సన్న రంధ్రాలు ఉంటే అంత సన్న రంధ్రాలతో ఒత్తుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతో నేను పూస వేసుకుంటాను. ఈ విధంగా కొంచెం లోపల దానికి ఆయిల్ కూడా అప్లై చేసుకుంటే ఈజీగా దిగుతుంది. ఈ విధంగా వేసుకొని ఆయిల్లో మనం పూస ఒత్తుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా ఒక నాలుగైదు చుట్టలు ఒత్తుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ కిలో మిక్చర్ తయారు చేశానండి అది, అందుకోసం ఒక నాలుగు చుట్టలు అయితే నేను కారపూస చుట్టలు నాలుగు తయారు చేసుకున్నాను. ఇది మాడిపోకుండా నీట్గా తీసుకోవాలండి. ఇది మాడిపోయినా కూడా టేస్ట్ ఫ్లేవర్ రెండు మారిపోతాయి కాబట్టి ఇది లైట్గా వేయించుకొని, అంటే తొందరగానే సన్నపూస కాబట్టి తొందరగా వేగిపోద్ది, కొంచెం హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. చూడండి, బాగా వేగిపోయింది. దీనికి కావాల్సినవి మొత్తం రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ కారపూస చుట్టల్ని స్మాష్ చేసుకుందామండి. అంటే చిన్న చిన్నవిగా నీట్గా మిక్చర్లో బాగుండే విధంగా సన్నగా చేత్తో నలిపేసుకుంటే సన్న ముక్కలు అయిపోతాయండి. ఈ విధంగా నలిపేసుకున్న తర్వాత ఈ మిక్చర్ని కూడా అందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ కొంచెం యాడ్ చేసుకుందామండి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా యాడ్ చేసుకొని నీట్గా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. అంతే అండి, మిక్చర్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఈ విధంగా మిక్చరు కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఉప్పు కారాలు నీట్గా పడతాయండి, అప్పుడు కలిపేసుకోవాలి ఉప్పు కారం ముఖ్యంగా. తర్వాత ఇది కొంచెం చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్చర్ని ఈ విధంగా ఏదైనా స్టోరేజ్ డబ్బాలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది గాలి చొరబడకుండా ఉంటే మిక్చర్ మెత్తబడకుండా నీట్గా ఉంటుంది. అంతే అండి, మిక్చరు స్వీట్ షాప్లో దొరికే మిక్చరు ఇంట్లోనే ఈజీగా హెల్తీగా తయారు చేసేసుకోవచ్చు ఈ విధంగా. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.